హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag pilla. ఈరోజు వారాహి నవరాత్రుల కోసం ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. కానీ ఇంకా చాలా మంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. అంటే నేను చెప్పిన కన్నా ఇంకా వాళ్ళకైతే ఓన్గా డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవి చేయొచ్చా, ఇవి చేయకూడదా, ఇలా చేయాలా, అలా చేయాలని చెప్పి చాలా డౌట్స్ అయితే నాకు వచ్చాయన్నమాట. ప్రతి ఒక్క దానికి కూడా ఈ వీడియోలో క్లారిఫై అయితే చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మళ్ళీ క్వశ్చన్స్ అడిగితే చాలా ఇబ్బంది అవుతుంది, అందరికీ రిప్లై ఇవ్వలేక అనమాట. అందుకోసమే మీ అందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఫుల్గా వీడియో చూసి అండ్ ఇంకా నేను చెప్పిన ఇంకా మర్చిపోయినవి ఏవైనా ఉంటే మాత్రం అడగండి. ఇందులో మాత్రం 99% అన్నిటి డౌట్లకి క్లారిఫై అయితే ఇస్తాను. ఈ వీడియో అయితే ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఈ వీడియో కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. మీరు చూసినట్టయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ రోజు అయితే నేను ఇప్పుడు ఇంత తొందరగా ఎందుకంటే చెప్తున్నాను, ఎల్లుండి నుంచే వారాహి నవరాత్రులు 26వ తారీఖు సాయంత్రం 6 తర్వాత, లైక్ 6 తర్వాత మనం 9-10 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ పూజ. మనం హౌస్ వైఫ్సే కాదండి, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. నియమాల విషయానికి వచ్చేసరికి ఏం లేదండి, చాలా అంటే చాలా సింపుల్. దేవీ నవరాత్రులకి మాల వేసుకుంటే ఎలా పాటిస్తామో సేమ్ అవే నియమాలండి. బ్రహ్మచర్యం పాటిస్తూ, కటిక నేల మీద పడుకుంటూ అండ్ రోజు తలస్నానం చేసుకుంటూ, అంతేకాకుండా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ మానేయాలి. ఈ 9 రోజులు నాన్ వెజ్ ముట్టుకోకూడదు. అండ్ అబ్బాయిలు ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మద్యం, అదే like alcohol and non veg ముట్టుకోకుండా అండ్ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారు మనం అడగకుండానే మన బాధలు, మన కష్టాలు అండ్ మనకు ఒక డిఫరెంట్ ఒక ఎనర్జీ అయితే వస్తుందండి. లైక్ ఒక ధైర్యం అనేది మనలో క్రియేట్ అవుతుంది ఈ వారాహి గుప్త నవరాత్రులు చేసుకుంటే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను చేసుకున్నాను, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంది. ఇప్పుడు నన్ను ప్రెజెంట్ చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు పూజ అయితే చేసుకోండి. పూజ అయితే ఎవరైతే చేసుకోలేరో, అంటే లైక్ డేట్స్ టైమ్స్ ఉంటాయి అందరికీ కూడా, అందరు ఆడవాళ్ళకి అవుతుందని లేదు కదా, ఒక్కొక్కరికి డేట్స్ టైం ఉంటుంది. డేట్ టైం ఉన్న వాళ్ళు మాత్రం పీఠం పెట్టుకోకండి. పీఠం పెట్టుకోకుండా అమ్మవారి ఫోటో అయితే ఇంట్లోనే పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోండి. ఎందుకంటే పీఠం పెడితే మళ్ళీ మధ్యలో ఏమైనా అయితే పీఠం తీయలేక చాలా ఇబ్బంది పడతాం కదా, అందుకోసం అనమాట. అండ్ ఇది పెళ్లి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు అండ్ హస్బెండ్ లేని వారు కూడా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. అమ్మవారికి మనము, నేను ఇంకొక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారికి చిటికెడు కుంకుమ పసుపు ఉంటే చాలు అన్నారు కదా, నేను కూడా అదే చెప్తాను. అవకాశం ఉన్న వాళ్ళు తెప్పించుకోండి అని చెప్పాను ఆ లాస్ట్ టైం వీడియోలో, అదే మనం పూజ కిట్ చేసాం కదా. అవకాశం లేని వాళ్ళు చిటికెడు పసుపు కుంకుమతో పూజ చేసుకోండి, సరిపోతుంది. ఇంకంతకు మించి ఇంకేమీ అవసరం లేదు. అమ్మవారికి నిమ్మకాయల దండ, పసుపు కొమ్ముల మాల, గాజుల మాల అంటే చాలా ఇష్టం కాబట్టి అవి మీకు అనుకూలత బట్టి వేసుకోండి. నిమ్మకాయల దండ అంటే ప్రతిరోజు వేయాల్సిన అవసరం లేదు, ఒక నిమ్మకాయ పెట్టుకొని ప్రతిరోజు పూజ అయితే చేసుకోండి. మొదటి రోజు అండ్ చివరి రోజు నిమ్మకాయల దండ వేయడానికి మాక్సిమం ట్రై చేయండి. అమ్మవారికి ఎర్ర పువ్వులు, మల్లె పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి వాటితో పూజ చేసుకోండి. అండ్ పొమోగ్రానైట్ దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టండి, దొరికితే ఎర్ర దుంపలు కూడా పెట్టండి.
వీటితో పాటు ఏదైనా నైవేద్యం అన్నప్రసాదం చేసినా బెల్లంతో చేసిన పెట్టండి. అండ్ పానకం మాత్రం అస్సలు చేయొద్దు, ప్రతిరోజు పెట్టండి. అందులో మిరియాలు వేసి యాలకులు వేసి మన పానకం ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో అలాగే చేసి అమ్మవారికి పెట్టి పూజ అయితే చేసుకోండి. అమ్మవారి అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు చదువుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉపవాసం ఉంటాము అని అనుకున్న వాళ్ళు ఉండండి, కానీ బట్ ఉపవాసాలు అయితే ఎవ్వరూ చేయకండి. ఎందుకంటే ప్రజెంట్ ఎవరికి హెల్త్లు బాగోట్లేదు కాబట్టి, అండ్ క్లైమేట్స్ కూడా బాగోట్లేదు, బయట అసలు సిచ్యువేషన్ బాగాలేదు. ఉపవాసం చేయకుండా ఒంటిపూట చేసుకోండి. ఒంటిపూట అంటే ఏమీ లేదు, మార్నింగ్ ఫ్రూట్స్ తింటారు, మధ్యాహ్నం పప్పు అన్నం కానీ ఏదైనా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అస్సలు తగలకూడదు. ఉపవాసం మాత్రం ఉదయం ఫ్రూట్స్, మధ్యాహ్నం లంచ్లో మాత్రం ఎటువంటి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తగలనిది. అండ్ వెజిటేబుల్స్ అన్నీ తినండి, ప్రాబ్లం ఏం లేదు. పప్పన్నం తినండి, పెరుగన్నం తినండి, మంచిదే, ఏం కాదు. మజ్జిగ తాగండి, వాటర్ ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే ఒంటిపూట చేసినా కూడా మధ్య మధ్యలో ఏమైనా చిల్లర తింటూ ఉంటాం కదా నార్మల్ టైంలో. ఈ టైంలో ఏమి బయట ఫుడ్ మాత్రం అస్సలు తినకండి. అసలు చిప్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ అలాంటివి ఏవి తినకండి. అంటే మనము ఇంట్లో ఉంటూ ఉంటాం కాబట్టి దేవుడికి చేసిన నైవేద్యాలు ఏమైనా తీసుకోండి. అన్నప్రసాదాలు ఏవి మాత్రం ఉదయం ముట్టుకోకండి. రాత్రికి భోజనం చేసినప్పుడు ఒంటిపూట చేసుకున్న వాళ్ళు రాత్రికి టిఫిన్ కానీ ఫ్రూట్స్ కానీ తింటారు, అలాంటి టైంలో తినండి. అన్నం మళ్ళీ నైట్ తింటే మళ్ళీ ఒంటిపూట లెక్కలోకి రాదు. నైట్ మ్యాక్సిమం టిఫిన్సే రిఫర్ చేయండి, మ్యాక్సిమం టిఫిన్సే రిఫర్ చేసుకొని టిఫిన్సే తినండి. ఇది పూజా విధానం. ఇంకా విషయం వచ్చేసరికి కాళ్ళకి పసుపు రాసుకోండి, నుదుటికి పసుపు రాసుకోండి. అమ్మాయిల విషయం చెప్తున్నాను, అబ్బాయిలు కాదు. చక్కగా మంచిగా పూజ అయితే చేసుకోండి. ఇంకా దీక్ష తీసుకొని అక్క నేను బాగా చేసుకుంటాను అనుకున్న వాళ్ళు కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకండి. వేసుకోకుండా అంటే అమ్మవారి దీక్ష లైక్ భవానీ మాలేస్తే ఎలాగా మనం ఇచ్చేసుకుంటామో సేమ్ అలానే పాటించండి మొత్తం నియమ నిష్ఠలు అన్నితోటి. అండ్ ఇంకో విషయం, ఉదయం 4 గంటల ముందు లేచి దీపారాధన చేసుకున్న వాళ్ళు చేసుకోండి. అంటే సూర్యోదయంకి ముందే దీపారాధన చేసుకున్న వాళ్ళు ఉదయం చేసుకోండి. నవరాత్రులు పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు కంపల్సరీ చెయ్యాలి. లేదు అంటారా ఈవినింగే మొత్తం పూజ అయితే చేసుకోండి. కొంతమంది పిల్లలు ఉంటారు, లేకపోతే అత్తమామలు ఉంటారు, అవన్నీ పక్కన పెడితే ఇంట్లో అవుతుంది అవ్వకపోతుంది, వర్కింగ్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకోసమని నైట్ పూజ అయితే పూజించుకోండి. మామూలుగా ఉదయం గుడిలో దీపం అంటే మన దేవుడి గదిలో దీపం అయితే పెట్టుకొని మామూలు పూజ అయితే చేసుకోండి. అమ్మవారిని మాత్రం కదపకండి. ఉదయం ఒక్కరోజు పీఠం పెట్టిన తర్వాత 9 రోజుల వరకు అమ్మవారిని కదపకుండా 9 రోజులు కూడా పూజ అయితే చాలా బాగా చేసుకోండి. అఖండ దీపం పెట్టుకున్న వాళ్ళు అఖండ దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. లేదు అనుకుంటారు అఖండ దీపం మధ్యలో కొండెక్కిపోద్దని భయపడే వాళ్ళు మాత్రం అఖండ దీపం పెట్టుకోకండి, నార్మల్ దీపారాధన చేసుకోండి. కంద దీపం విషయానికి వచ్చేసరికి అష్టమి ఏ రోజు పడుతుందో చూసుకొని, ఇంకా నేనే చెక్ చేయలేదు, మూడో రోజు అంటున్నారు నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత. అష్టమి రోజు కంద దీపం పెట్టుకొని ఆ కంద కూర వండుకొని తిన్న వాళ్ళు తినండి, లేదు అంటారా ఆవుకు పెట్టండి అనమాట. అండ్ 9 రోజులు వీలైన వాళ్ళు కంద దొరికితే కంద దీపం పెట్టుకోండి, లేకపోతే మామూలు దీపారాధన చేసుకుని అట్లీస్ట్ లాస్ట్ వారమైనా లాస్ట్ రోజైనా ట్రై చేయండి కంద దీపం కోసం, లేకపోతే నార్మల్ దీపారాధన చేసుకోండి. లేని వాళ్ళు మాత్రం దానికోసం పాకులాడద్దు అనమాట.
తేవాలి, ఇదే ఉండాలి, ఇది లేకపోతే అవ్వదని నేను ఎప్పుడు చెప్పలేదు. మనకి ఏది ఎంత స్తోమత తగ్గట్టు ఏది చేసుకున్నా అమ్మవారు అయితే స్వీకరిస్తారు. మన భక్తి శ్రద్ధలు ఇంపార్టెంటే తప్పించి ఇక్కడ బంగారం కుంకుమతో పూజ చేసామా, వెండి కుంకుమతో పూజ చేసామా, వెండి పువ్వులతో చేసామా అనేది మ్యాటర్ కాదు. అవకాశం ఉన్న వాళ్ళు తెప్పించుకోండి, అవకాశం లేని వాళ్ళు పసుపు కుంకుమలతో పూజ చేసుకోండి అనమాట. నేను ఇదైతే చెప్తున్నాను. ఇంకో విషయం వచ్చేసరికి కొంతమంది అక్క నాకు డేట్స్ టైము నేను చెయ్యలేను అక్క, 3 రోజులు చేసుకోవచ్చు అంటే, దేవీ నవరాత్రులు అంటే 3 రోజులు చేసుకుంటాం కాబట్టి పర్వాలేదమ్మా. అప్పుడు కూడా పీఠం పెట్టము, అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకుంటాం. పీఠం పెట్టిన ఇంట్లో కంపల్సరీ మాత్రం 9 రోజులు పూజ అయితే జరగాలి. 9 రోజులు పూజ జరగలేని వాళ్ళు, చెయ్యలేని వాళ్ళు మాత్రం పీఠం పెట్టుకోకండి. దేవుడి గదిలో అమ్మవారి ఫోటో, చిన్న ఫోటో తెచ్చుకొని పూజించుకొని అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు దేవుడి గదిలో. నాదైతే లాస్ట్ ఇయర్ నవరాత్రులకి తీసుకొచ్చాను. ఈ ఇయర్కి 1 ఇయర్ అవుతుంది అమ్మవారిని నేను ఇంటికి తెచ్చుకొని. అప్పటి నుంచి నా దేవుడి మందిరంలోనే అమ్మవారు ఉన్నారు. నిత్యం పూజ కూడా చేసుకుంటున్నాను, అంతా బాగానే ఉంది. అండ్ మీరు కూడా హ్యాపీగా పెట్టుకోండి. ఒకటి దేవుడి గది సపరేట్గా ఉండాలి, వంటగదికి అటాచ్ చేయి మాత్రం దేవుడి గది ఉండకూడదు. నాన్ వెజ్ స్మెల్ అది ఉంటుంది కదా, ఇంట్లో అన్నీ వండుతాం కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం చూసుకొని పెట్టుకోండి అనమాట. అండ్ ఇవైతే మొత్తం అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చెప్పేశాను మ్యాక్సిమం. ఇంకా వచ్చేసరికి అండ్ మంచం మీద పడుకోలేని, అదే కింద నేల మీద పడుకోలేని వాళ్ళు బెడ్ మీద పడుకుంటే పడుకోండి. ఎందుకంటే నేను ఒకటే చెప్తాను, అట్లీస్ట్ థిక్ బెడ్ లాంటిది ఏదైనా కింద వేసుకొని పడుకోండి, బెడ్ మీద పడుకోకండి. అంటే మంచం తీసేసి పరుపు కింద వేసుకొని పడుకోండి. అమ్మవారి పీఠం పెట్టుకున్న ఇంట్లో మనము ఆవిడ కింద పెట్టేసి మనం పైన పడుకోవడం కరెక్ట్ కాదు కదా. నేను ఎవ్రీ వీక్ కూడా పూజ చేసుకుంటాను కదా అమ్మవారి పీఠం పెట్టుకొని, అప్పుడు మాత్రం అమ్మవారిని కిందే ఉంచుతాను. నేను కూడా నేల మీద, మా నలుగురం నేల మీద పడుకుంటాం అన్నమాట ఆ రోజు. ఇంకొక విషయం, కంపల్సరీ బ్రహ్మచర్యం అయితే పాటించండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకటి, నాన్ వెజ్ తినకండి ఈ 9 రోజులు. పూజ చేసినా చేయకపోయినా, మీ వల్ల అయినా అవ్వకపోయినా ఈ 9 రోజులు వారాహి అమ్మని తలుచుకుంటూ నాన్ వెజ్కి కొంచెం ఈ నియమాలు పాటించుకుని నార్మల్ దీపారాధన మామూలుగా ఇంట్లో చేసుకున్న, దుర్గమ్మ పటం ముందు చేసుకున్న ఈ గుప్త నవరాత్రుల్లో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అమ్మో నేను ఫోటో పెట్టుకోలేను, నాకు చాలా భయం, నేను చేయలేనేమో పూజలు, అమ్మ పవర్ఫుల్ అని అంటున్నారు అని భయపడిన వాళ్ళు మాత్రం దుర్గమ్మ ఫోటో ముందే దీపం పెట్టుకొని ప్రతిరోజు కూడా పూజ అయితే చేసుకోండి. అమ్మవారిని అందులో తలుచుకొని తప్పేమీ లేదు. గుప్త నవరాత్రుల్లోని కొంచెం మనకంటూ ఒక స్పెషల్ ధైర్యం అయితే వస్తుంది. నేనైతే ఇది అబ్జర్వ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ నైట్కి వచ్చేసరికి టిఫిన్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఏదైనా లైట్గా ఫుడ్ తీసుకోండి. ఈ 9 రోజులు కూడా ఏమంటారు అల్పాహారం, లైక్ లైట్గా ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ లిక్విడ్స్ తీసుకోండి ఎవరైతే పూజలు అయితే చేస్తారో, ఎందుకంటే జెంట్స్ బయట తిరుగుతారు అండ్ మళ్ళాగా వర్క్కి వెళ్ళే ఉమెన్స్ కూడా ఉంటారు, వాళ్ళందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి. బయట చిల్లర మల్లరగా ఏమైనా తింటూ ఉంటాం మామూలుగా టైంలో, ఆ టైంలో ఫ్రూట్స్ ఏమైనా తీసుకోండి, ఏవి పడితే అవి తినకండి నోట్లో, ఎందుకంటే కొన్ని బిస్కెట్స్ ఎగ్స్ కలుస్తాయి. అందుకోసం పూర్తిగా చేస్తే ప్రాపర్గా చేయాలి, లేకపోతే చేయడం మానేయాలి నా విషయంలో అయితే. ఇవన్నీ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అమ్మవారిని ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట.
ఇంకొకటి, పూజ చేసుకున్న టైంలో డేట్స్ ఏమైనా వచ్చినట్టయితే మాత్రం పీఠం పెట్టుకున్న తర్వాత చెప్పలేం, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తాయి అన్నమాట. ఆ టైంలో మాత్రం మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో, మీ హస్బెండ్ ఎవరైతే ఉంటారో అతన్ని పీఠం కదిలించేసి అవన్నీ పువ్వులు సామాన్లు అన్నీ తీసుకెళ్ళి బీచ్లో కానీ గంగలో కానీ కలిపేసి అమ్మవారిని తీసి యథాస్థానంలో పెట్టేసుకోండి. సింపుల్ పూజా విధానం, హ్యాపీగా చేసుకోవచ్చు. దీనికి హడావిడి ఏమి ఉండదు. తొమ్మిదో వారం తొమ్మిదో రోజు వచ్చేసరికి చీర, జాకెట్, పసుపు, కుంకుమలు అన్నీ పెట్టి అమ్మవారికి మంచిగా మీ ఓపుకున్న నైవేద్యాలు పెట్టుకొని, లేకపోయినా పర్వాలేదు, ప్రతిరోజు పెట్టుకున్నట్టు నార్మల్గా పూజ చేసుకొని ఆ తాంబూలం ఎవరినైనా ఇంటికి ముత్తైదువుని పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసేయండి. అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. పూజ అయితే చాలా సింపుల్. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఎవరు చెప్పినా ఏం చెప్పినా పానకం అనేది కామన్, రాత్రి పూజ అనేది కామన్, అమ్మవారిని ప్రార్థించేదనేది ఆరాధించేది అనేది కామన్ అనమాట. హ్యాపీగా పూజ అయితే చేసుకోండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమతో పూజ అయితే చేసుకోండి. అమ్మవారు మిమ్మల్ని హ్యాపీగా చూస్తుంది. ఈ గుప్త నవరాత్రులు నేనైతే ఇప్పుడు ఎల్లుండి నుంచి స్టార్ట్ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇల్లంతా క్లీన్ అయిపోయింది, కిచెన్, దేవుడి గది అన్ని చేసేసుకున్నాను. నేనైతే ఇంకా ప్రిపేర్ అయిపోయాను అనమాట. అండ్ గుప్త నవరాత్రులు మీరు ఎవరికి చూపించకుండా చేసుకోండి, కానీ నా పూజ అయిన తర్వాత మీ అందరికీ చూపిస్తాను. ఎందుకంటే అమ్మవారి దయ వల్లే నేను అంటూ ఉన్నానని ఆ అమ్మ దయ వల్ల మీకు తెలిసింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ప్రతిరోజు నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీరైతే మీరు కూడా 10 మందికి ఈ వీడియో షేర్ చేసుకొని అందరి చేత పూజలు అయితే చేయించుకుందాం. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. ఈ రోజు అయితే మాత్రం ఇంతమంది నన్ను అడుగుతూ ఉంటే నాకు ఆనందం తట్టుకోలేకపోతున్నాను. నిజంగా మాటల్లో చెప్పలేను. చాలా హ్యాపీనెస్ అయితే ఇలా మూట కట్టుకున్నాను అనమాట. మీ అందరి ఏమంటారు లవ్ని నేను ఇలా మూట కట్టుకున్నాను. ఒక్కొక్కరు అక్క అక్క అని పిలుస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అందరూ కూడా పూజ అయితే బాగా చేసుకుందాం అందరం కూడా. నా హౌస్ అయితే క్లీన్ అయిపోయింది కదా, ఇంకా ఎల్లుండి అయితే పూజలో కలుసుకుందాం. నేను మీ Vizag pilla.